ఏంటి ఈ జనాభా ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మన సంక్రాంతి కనుమ పండుగ అయిన పక్క రోజు మన నెల్లూరులో అయితే పెన్నా నది దగ్గర గొబ్బెమ్మల పండుగ జరుగుతుంది. దీన్ని గొబ్బెమ్మల పండుగ అంటారు, kite festival అంటారు, ఏటిలో పండుగ అని చాలా రకాల పేర్లతో పిలుస్తారు. ఇది పెన్నా నది ఒడ్డున అయితే జరుగుతుంది. అయితే చాలామంది వచ్చి గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు. అదొక్కటే కాదు, పండగప్పుడు మనం గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ గొబ్బెమ్మలు తీసుకొని వచ్చి పెన్నలు అయితే కలుపుతారు. దానికి ముందు పూజలు చేసి నైవేద్యాలు పెట్టి సాగనంపుతున్నారు. కొంతమంది వచ్చి దాని చుట్టూ నృత్యం చేసి పాటలు పాడి అలాగ సాగనంపుతున్నారు. ఒక్కటే కాదు, చాలామంది పిక్నిక్ లాగా పిండి వంటలు వంటలు చేసుకొని వచ్చి అక్కడ కూర్చొని సరదాగా అయితే గడుపుతున్నారు. కొత్త వేషధారణలు అయితే మనకు అక్కడ కనపడ్డారు. చాలామంది వాళ్ళతో సెల్ఫీలు అయితే తీసుకుంటా ఉన్నారు. దాని తర్వాత ఇంకా అక్కడ పెట్టిన అమ్మవార్లను స్వామివార్లను దర్శించుకొని వచ్చాము. ఈసారి ప్రదర్శన, తోలుబొమ్మలాట అందరిని అయితే ఆకర్షించుకుంటున్నాయి. ఎంతమంది ఈ గొబ్బెమ్మల పండుగ వెళ్ళారో కమెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Follow my page for more updates.